హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. అందరు లలితా త్రిపుర సుందరి దయ వల్ల బాగుండాలి. ఇది గుడి దగ్గర అండి, గంట సౌండ్ వినబడుతుంది. ఫ్రెండ్స్, సచ్చిన శవాన్ని మోసుకెళ్ళడానికి నేనున్నా నేనున్నా అని ముందుకొస్తారు. అదే మనిషికున్న మనిషి, బతికున్న మనిషికి సహాయం చేయడానికి ఎవరూ రారు మిత్రమా. అది ఎందుకు? అట్లా వస్తే బాగుంటుంది కదా మిత్రమా. అలా రావాలి మనం అందరం ఒకరికొకరం. మనిషికి చెట్టుకు చెట్టు దీము అడవిలా, మనిషికి మనిషికి దీము దీము ఊర్లా. కానీ అట్లా ఎవరూ రారు. సచ్చిన శవం కోసమే బాధపడతారు. కానీ మనిషి బతికున్న మనిషికి ఎంత బాధ ఉందో ఎవరు అర్థం చేసుకోరు మిత్రమా. ఖచ్చితంగా అర్థం చేసుకోండి. మన వంతు, మనం మనిషి అయి పుట్టినప్పుడు మన వంతు సాయం ఖచ్చితంగా చేయాలి. చేస్తేనే మనం మానవ జన్మకు సార్థకం. అందరం బొడ్ల వరాలు పోసుకొని పుట్టాం మిత్రమా. పేద, ఉన్న, ధనిక, మధ్యతరగతి, నిరుపేద, ఎంతో మంది ఉన్నారు ఈ ప్రపంచంలో. ఖచ్చితంగా సహాయం చేయండి మిత్రమా. అందరికీ దయచేసి ఈ వీడియో అందరికీ షేర్ చేయండి.